ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట. గీతం రచన శ్రీ ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు, ప్రిన్సిపల్. గానం Pagadala Srinivasulu, physics lecturer. Chorus Kumbham Bhimeshwar, zoology lecturer, government junior college, Kalwakurthy. అరే రే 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 ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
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 మీటింగుల హోరంట, వాగ్దానాల జోరంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట. గూండాలకు గ్రేట్ అంట, రౌడీలకు రేటంట.
గుండాలకు గ్రేట్ అంట, రౌడీలకు రేటంట.
గూండాలకు గ్రేట్ అంట, రౌడీలకు రేటంట.
గుండాలకు గ్రేట్ అంట, రౌడీలకు రేటంట.
పని పాట లేనోడికి పది రోజుల పండుగంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట. అరే పల్లె నుండి సీమ దాకా, ఢిల్లీ నుండి గల్లీ దాకా.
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 కుల మతాల కుల్లంట, కల్లు సారకం పంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట. ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
అల్లరి గోలంట, చిల్లర పనులంట.
అల్లరి గోలంట, చిల్లర పనులంట.
అల్లరి గోలంట, చిల్లర పనులంట.
అల్లరి గోలంట, చిల్లర పనులంట.
ఇట్లతోటి ప్రత్యర్థులపై దాడికి ప్రతి దాడంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట. ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
ఓట్ల కోసం నోట్లతోటి భలే మంచి బేరమంట.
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 ప్రలోభాల అంగడిలో ప్రజాస్వామ్యం బలి అంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట.
ఎలక్షన్ల సీజన్ అంట, కలెక్షన్ల కాలమంట. ఎత్తుకు పై ఎత్తేసి ప్రత్యర్థుల చిత్తు చేస్తూ.
ఎత్తుకు పై ఎత్తేసి ప్రత్యర్థుల చిత్తు చేస్తూ.
అరే ఎత్తుకు పై ఎత్తేసి ప్రత్యర్థుల చిత్తు చేస్తూ. ఎత్తుకు పై ఎత్తేసి ప్రత్యర్థుల చిత్తు చేస్తూ. రాజకీయ రణరంగపు చదరంగం ఆటంట.
ఎలక్షన్ల సీజన్ అంట కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజన్ అంట కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజన్ అంట కలెక్షన్ల కాలమంట,
మీటింగుల
ఓరంట వాగ్దానాల జోరంట. ఎలక్షన్ల సీజన్ అంట కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజన్ అంట కలెక్షన్ల కాలమంట, ఎలక్షన్ల సీజన్ అంట కలెక్షన్ల కాలమంట.